హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఈరోజు మన gardenలో ఏమేమి మొక్కలు ఉన్నాయి అవన్నీ చూయించుతానే. వర్షాలకి మంచిగా మొగ్గలు కూడా పడ్డాయి అన్నమాట. కూరగాయ మొక్కలు ఏమున్నాయి, పూల మొక్కలు ఏమున్నాయి అవన్నీ చూయించుతాను. చూడండి, మంచిగా వర్షాలు పడేటప్పటికి అంతా మొగ్గ పడింది అనమాట మల్లి చెట్లకు కూడా. ఇంక ఇవి వచ్చేసి ఒకటేమో బొడ్డు మల్లి, ఒకటేమో గుండు మల్లి అనమాట. చూడండి వర్షాలకి ఎంత మొగ్గలు పడ్డాయో. ఇంక ఇది వచ్చేసి అల్లుడు మల్లి. ఇంక ఈ సంవత్సరం పూలు పడటం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. అంతకుముందు అసలు పూలు పూయలేదు. సిమెంట్ దో పడటం వల్ల మరి ఎందుకనో కానీ అంత బూజు వచ్చినట్టుగా ఆకంతా రాలిపోయి అసలు పూలు పడలేదు. ఇంక ఈ సంవత్సరంకి అసలు పూలు మల్లెపూలు లేవులే అనుకున్నా, కానీ ఇప్పుడు వర్షాలకు చూడండి ఎంత బాగా పడ్డాయో. చెట్లంతా పూలే పడ్డాయి అన్నమాట, సందు లేకుండా. ఇంక ఇది వచ్చేసి మనకు వర్షం పడిన ప్రతిసారి ఆకుకూర అయితే మొలిసిద్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంక ఇది కొంచెం పెద్ద అయిన తర్వాత కోసి పప్పులో పెడతాను. ఇంక ఈ మల్లి చెట్టు వచ్చేసి మా వారు బాగు చేసేటప్పుడు పీకి ఇక్కడ పెట్టారని చెప్పాను కదా, అదనమాట. ఇది కూడా అసలు చచ్చిపోయింది అనుకున్నాను. కొంచెం వర్షం పడంగానే మళ్ళీ చిగురు వచ్చి మొగ్గలు పడింది. ఇంక ఈ గులాబీ పువ్వు చూడండి ఎంత బాగుందో, కొంచెం చిగురు వచ్చి మొగ్గలు అయితే పడుతున్నాయి. ఫస్ట్ పువ్వు అనమాట. నాకైతే ఇది చూడంగానే ఒక విషయం అయితే గుర్తొచ్చిద్దండి. ప్రతిసారి నాటు గులాబీలు చూడంగానే గుర్తొచ్చిద్ది అనమాట, నాన్న గుర్తొస్తాడు. మేము చిన్నపిల్లలప్పుడు ప్రతిరోజు బయట అమ్మేవాళ్ళు ఉంటారు కదా చెట్లు, అదే గులాబీ పూలు, అక్కడికి వెళ్ళి రోజు 2 గులాబీ పూలు కొనుక్కొచ్చేవాడండి ప్రత్యేకంగా. నాకొకటి మా అక్కకు ఒకటి అనమాట. రోజు తెచ్చేవాడు. అక్క అంటే నాన్న వాళ్ళ అక్క మనవరాలు అనమాట. అందరం కలిసి ఒకే చాటు పెరిగాము. 10th class వరకు ఆ అక్క కూడా ఇక్కడే ఉండేది. ఇంకా అసలు ఇద్దరికి తీసుకొచ్చేవాడు అనమాట రోజు. ఇంకా నాటు గులాబీ చూడంగానే నాన్నే గుర్తొస్తాడు నాకైతే. ఇంక ఇది వచ్చేసి ఉసిరి చెట్టు అండి. ఆ మొస్తా తీసుకొచ్చిందనమాట. చిన్న మొక్క, ఇప్పుడే కొంచెం చిగుర్లు వస్తుంది. చిన్న ఉసిరి చూడండి, వర్షానికి చిగురు వచ్చింది. ఇంక ఇది వచ్చేసి చెప్పాను కదా ఆకుకూర మొలిసింది అని. ఇంక ఇది వచ్చేసి అల్లం అనమాట. ఈ అల్లము చూడండి, ఇటు ఒక 2 లైన్లు అటు ఒక 2 లైన్లు పెట్టాను. సోలార్ బిగించేటప్పుడు అంత మట్టి ఇటు పోర్టుకో దగ్గర బాగు చేసేటప్పుడు మట్టి అంతా పోసేసి మొక్కలన్నీ పోయినాయి అనుకున్నా. ఇవిగోండి ఈ మూడు అనమాట. ఇవి పాతుతా గుంటలు తీసి ఇటు 2 లైన్లు అల్లం పెడితే అంతా పోయింది. ఇంకా ఇటు అన్నా ఉన్నాయి అని అదొక హ్యాపీనెస్ అనమాట. అసలు అవి కూడా పోయినాయి అనుకున్నాను నేనైతే. ఇదిగోండి ఇక్కడ ఒక 2 మొక్కలు ఉన్నాయి, ఇవి కూడా అల్లమేనమాట. చూడండి, ఇంక ఈ సంవత్సరం తీద్దాము అనుకున్నాం కానీ ఇంక అంతలోకి మట్టి దాని మీద పోసేయటం వల్ల అసలు పోయిందేమో అల్లం అనుకున్నాను నేనైతే. కానీ ఇట్లా వర్షం పడంగానే మళ్ళీ మొక్కలు వచ్చినాయండి. చూడండి, ఇంక ఇవి తీసి అల్లం పట్టొచ్చో లేదో నాకైతే తెలియదు, ఎవరన్నా తెలిసిన వాళ్ళని అడగాలి. ఇంకా మన జామ చెట్టు అనమాట. ఇది వచ్చేసి ద్రాక్ష చెట్టు, నల్ల ద్రాక్ష అనమాట. ఇవిగోండి, ఇవి మల్లి చెట్లు. తర్వాత పైన అల్లుడు మల్లి, అలాగే సన్నజాజి చెట్టు.
ఇదిగోండి అల్లం అయితే ఇట్లా మొక్కలు వచ్చినాయి కదా, ఇవి పెట్టడానికి ఆ పచ్చడి పట్టుకోవడానికి పనికి వస్తాయో లేదో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే మామూలుగా మొక్క రాకముందే మనం దుంపలు తవ్వి పచ్చడి పట్టుకుంటాం కదా, ఇంకా వర్షాలు పడటం వల్ల మొక్కలు వచ్చేసినాయి. ఇంక ఇప్పుడు ఇవి ఇట్లా మొక్కలు వచ్చినాయి కదా, తీసి పచ్చడి పట్టడానికి పనికి వచ్చిద్దా లేదా అని నాకు డౌట్ అనమాట. అంతకుముందే ఎండలుగా ఉన్నప్పుడే పట్టకపోవడానికి కారణం ఏంటంటే అసలు ఈ దుంపలు ఇక్కడ ఉన్నాయి అని అర్థం కాలేదన్నమాట. ఎందుకు అంటే ఇందా చూపించాను కదా, అక్కడ సోలార్ బిగించేటప్పుడు అవి ఎర్తి ఏయో 3 పాతటం కోసం అని చెప్పేసి అక్కడ గుంటలు తవ్వి ఆ బారికి పాతారు. మనం పోర్టుకో కింద బండలు పరిచాం కదా, అక్కడ మట్టి తీసుకొచ్చి ఇదంతా పోసేసారు అనమాట. చాలా ఎత్తుగా పోసారు. ఇంకా అంత లోతును తవ్వి అవి దుంపలు తీయటానికి రావు అని చెప్పేసి వదిలేసాం. ఇప్పుడు కొంచెం వర్షాలు పడంగానే ఇట్లా మొక్కలు వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఈ మొక్కలను బట్టి తవ్వటానికి అర్థమైద్ది, ఈజీయే. కానీ ఇట్లా మొక్కలు వచ్చినాయి కాబట్టి మా పచ్చడి పట్టడానికి పనికి వచ్చిద్దా లేదా అన్నదే డౌటు. 3 సంవత్సరాల నుంచి పెంచుతున్నానండి ఈ అల్లం. ఫస్ట్ సంవత్సరం ఒక సంవత్సరం పచ్చడి పట్టాను అంతే. లాస్ట్ ఇయరు ఇదిగోండి ఇటు పెట్టాను అనమాట. ఈ కింద మా వారు తీసుకొచ్చి పుల్లలు ఇక్కడ పెట్టు అని చెప్పేసి ఇక్కడ పెట్టించారు. ఇంకా అది అట్లా ఆగిపోయింది, అంటే పుల్లల కింద పడిపోయినాయి అనమాట, అల్లం రాలేదు. ఇందాక అక్కడ చూపించాను కదా 2 మొక్కలు, అక్కడ ఇక్కడ పెట్టిన తర్వాత 2-3 దుంపలు ఉంటే అక్కడ పెట్టాను అనమాట. అక్కడ పెట్టడం వల్ల మనకి విత్తనం అనేది ఉంది. దీని కింద మొత్తం పోయినాయి. అవి తవ్వితే అంత అల్లం వచ్చింది. అవి పచ్చడి పట్టేసైతే మనకి విత్తనం లేకుండా పోయిద్ది కదా అని చెప్పేసి లాస్ట్ ఇయర్ పచ్చడి ఏం పట్టకుండా అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టానండి. ఇక్కడ పెట్టాను అనమాట. ఇక్కడ పెట్టి అటు 2 లైన్లు ఇటు 2 లైన్లు పెట్టాను. అసలు నేనైతే ఈ సంవత్సరం చాలా అల్లం వచ్చిద్ది, మనం పట్టుకోవడంతో పాటు మనకు తెలిసిన వాళ్ళందరికీ ఇవ్వచ్చు అని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యా నేనైతే. ఇట్లా అయిపోయిందనమాట. మట్టి తీసుకొచ్చి పోయటం వల్ల మనకి తవ్వటానికి అర్థం కాలే ఎక్కడ అనేది. ఇప్పుడు వర్షాలు పడిన తర్వాత ఇట్లా వచ్చినాయి మొక్కలు. ఇంకా అక్కడ అంతకు ముందే పెట్టున్నాయి కదా, ఏదన్నా చిన్న చిన్న దుంపలు ఏదన్నా ఉండిపోయినాయేమో, అక్కడ కూడా మళ్ళీ మొక్కలు వచ్చినాయి అనమాట. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే ఇవి తవ్వి పచ్చడి పట్టొచ్చా లేదా, మన వాళ్ళకి ఎవరికన్నా తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి. 3 సంవత్సరాల నుంచి పెడుతున్నామే కానీ పచ్చడి పట్టుకోవడానికి ఎప్పటికప్పుడే కుదరట్లేదు అనమాట. ఇప్పుడు ఇవి ఇంత మొక్కలు వచ్చేసినాయి, పట్టొచ్చు అంటారా? తెలిస్తే చెప్పండి అబ్బా. కొంచెం చక్కగా చాలా మొక్కలు వచ్చినాయి. పట్టొచ్చు అంటే తీసి పడతాను, లేకపోతే ఇంకెలా వదిలేస్తా. వచ్చే సంవత్సరం దుంపలు తీయొచ్చు అని అనుకుంటున్నా, తెలిస్తే చెప్పండి, ఓకేనా? ఇంకా ఈ దీంట్లో మొన్న అక్కడ దాకా కలుపు తీసాం కదా, ఇంక ఇక్కడ తీయకపోవటానికి కారణం ఏంటంటే ఇదిగోండి, మనకి వర్షం పడ్డప్పుడల్లా ఈ ఆకుకూర వచ్చిద్ది అనమాట. ఇది పప్పులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది తీసిన తర్వాత కలుపు తీద్దాము అని చెప్పేసి ఇంకొంచెం పెరిగిన తర్వాత కోసి పప్పులో పెడతాను. వీటి కోసం దీంట్లో కలుపు తీయకుండా వదిలేసానండి. అటు సైడ్ కూడా అటు ఇటు బాగా వచ్చిందనమాట. ఎంత లేదన్నా 4-5 సార్లు కన్నా వచ్చింది పప్పులో పెట్టుకోవడానికి. అందుకోసం దీంట్లో కలుపు తీయకుండా అట్లా ఆపేసాను. ఓకేనా అండి?
అల్లం మీద మట్టి పోసేటప్పుడే అల్లం తవ్వుకోవచ్చు కానీ మీకు డౌట్ వచ్చిద్దేమో. ఆ టైంకి నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానండి, నేను లేను. వచ్చేదాకా అసలు నాకు తెలియదు అనమాట అక్కడ మట్టి పోస్తున్నారు అని. వచ్చాక చూశాను, ఇంక తర్వాత చేసేదేం లేక ఇంకా వదిలేశానండి. ఇంక ఇది వచ్చేసి దోస చెట్టు అనమాట, పడిమొలిసిందండి. అసలు చూడండి ఎన్ని కాయలు పడ్డాయో, దడంతా అల్లుకుంటానే పూత కాయి అంతా అసలు చెప్పలేనన్ని కాయలు పడ్డాయండి. ఇన్ని కాయలు పడతాయని నేనైతే అసలు అనుకోలేదనమాట. ఇంకా ఒకవైపు దోస చెట్టు, అలాగే ఇంకోవైపు నేతిబీర చెట్టు, రెండు అల్లుకుంటున్నాయి అనమాట. ఈ దడికి వచ్చేసి కాయలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. కొన్ని కాయలు అయితే లైట్గా పండుతున్నాయి అనమాట, అవిగోండి. ఇంకా అటు సైడ్ కూడా చాలా కాయలు ఉన్నాయి. ఇంకా చాలా వరకు తీగలన్నీ ట్రాక్టర్ వచ్చి తొక్కేసిందండి, లేకపోతే ఇంకా చాలా కాయలు పడాయి అనమాట.
ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉందన్నమాట. ఇంకా అటు సైడ్ కూడా చాలా కాయలు ఉన్నాయి. ఇది నేనేం పెట్టలేదులేండి, పడి మొలిసింది. ఇంకా దానికే కొంచెం మట్టి పోసి నీళ్లు పోసాను అనమాట. ఇంకా బాగా ఇలా దడంతా అల్లుకుంటుంది. కాయలు కూడా చాలా కాయలు పడిందండి. ఇంకా ఇప్పుడే కొంచెం లైట్గా పండుతున్నాయి అనమాట కొన్ని కాయలు అయితే. ఇంకా చాలా కాయలు అయితే ఇంత ఇంత పిందెలు ఉన్నాయి. ఓకేనా అండి. ఇంకా మనకి ఇది ఉంది కదా నేతి బీర చెట్టు, ఇది వచ్చేసి కార్తీక మాసం వచ్చే టైంకి బాగా అల్లుకొని అప్పటికి వచ్చిద్ది అనమాట కాయలు. ఓకేనా అండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కాయలు చూడగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పడటం కూడా చాలా కాయలు పడిందండి, చాలా హ్యాపీ అనమాట. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.